ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని యాభై ఆరవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు పది నామాలతో కీర్తించబడ్డారు. అజహ, మహార్హ, స్వాభావ్య, జితామిత్ర, ప్రమోదన, ఆనంద, నందన, నంద, సత్యధర్మ, త్రివిక్రమ. అజో మహార్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదన ఆనందో నందనో నంద సత్యధర్మా త్రివిక్రమ. అజహ, జా అనగా పుట్టుక, పుట్టుక అన్నది లేనివాడు అజుడు. నిత్య సత్యస్వరూపుడు పరమాత్మ, శాశ్వతమైనవాడు, సనాతనుడు. ఈ పుట్టుక లేమినే శృతులు అజాయమానః అనుదానితో సూచించాయి. ఆది మధ్యాంతములు లేక అలరువాడని పురాణాలు కీర్తించాయి. పరమాత్మకు పుట్టుక లేదనుటకు నిదర్శనాలు ఆయా సందర్భములలో పరమాత్మ స్వీకరించిన మీనాది అవతారములు. సత్యమన్నది ఒక్కటి ఉన్నప్పుడు అది వివిధ రూపనామక్రియలుగా ప్రకటించుట సాధ్యమన్నది అందరికీ తెలిసిన విషయం. ఈ పరమాత్మ సత్యం జ్ఞానం అనంతతత్వం, అక్షరాణ అకారోస్మి అని గీతావాక్యం. అంతకు మునుపు ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అని చెప్పబడింది. ఓం అన్నది ప్రణవం. ఈ ప్రణవమును గురించి శృతులు సర్వస్య ప్రణవోహ్యాదిర్మధ్యమనంతరేవచ ఏవహి ప్రణవం జ్ఞాత్వా వ్యశ్నుతే తదనంతరం. ఆది మధ్య అంతములన్నది లేక సర్వత్రా సర్వగతమై నినదించు నాదబ్రహ్మమే ప్రణవం. మట్టి ఉంటేనే కదా తదితర రూపాలు. రూమనామ క్రియా జగత్తుకు ఆధారమైనది పరమాత్మ శక్తి చైతన్యం. ఆ శక్తి వికాసమునకు మూలం పరమాత్మ సంకల్పం. ఈ రీతిలో పరమాత్మ జననం లేని అజుడు, శాశ్వతుడు, అనంతుడు, వాడే ఆది అంతం లేని శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం మహార్హ. మహా అనగా గొప్ప, అర్హత అనగా యోగ్యత అని భావం. అంటే అత్యుత్తమగు యోగ్యతను కలిగియుండుటయే మహార్హ.
యోగ్యతను అనుసరించి ఒక వ్యక్తి కానీ ఒక వస్తువు కానీ మన్ననకు లోనగుచోంది, అనగా గౌరవనీయమవుతోంది. ఎక్కడ ఉత్తమ గుణభావములు ప్రకటితమవుతాయో అక్కడ ఔన్నత్యం, మన్నన, సర్వపూజనీయతా భావం ప్రకాశించునని పెద్దల భావన. ఇట్టి భావన రూపనామక్రియలందు ఆరోపించబడిన అది అర్హతగా ప్రకాశిస్తుంది. ఇది కుటుంబపరంగా ఉత్తమ కుటుంబీకునిగాను, సమాజపరంగా ఉత్తమ సామాజికునిగాను అతన్ని మన్నించి సేవించుటయే అర్హతగా చెప్పబడింది. ప్రస్తుతం సర్వచరాచర సృష్టికి కారణుడు, సర్వమంగళాకారుడు, భూతాధిపతి, సర్వధర్మ పరిరక్షకుడు, కారుణ్యమూర్తి, పరమాత్మ సర్వసుగుణాభిరాముడు, సర్వులకు సర్వదా మననీయుడు, ఆరాధనీయుడు. అతనికి మించిన ఆరాధనార్హుడు మరొకడు లేనే లేనందున ఆ పరమాత్ముడగు శ్రీ మహావిష్ణువు మహార్హుడు, మహార్హ. తదుపరి నామం స్వాభావ్య. స్వేన స్వభావేన అభావ్య స్వాభావ్య అన్నది వివరణ. స్వ తన యొక్క స్థితి స్వస్థితి, స్వాత్మయన్నదే తన నిజమైన భావం. అనగా ఎటువంటి భూత గుణభావములంటని శాశ్వత స్థితి పరమాత్మ స్థితి. అదియే నిష్కలో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతో శుద్ధో దేవః. ఇది పరమాత్మ స్థితి. ఈ విధమగు స్థితి భావన పరమాత్మ ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్నది కాదు, సహజ సిద్ధమైనది. అనగా రూపనామ గుణ భావాలకు అందక నిత్య శుద్ధతతో శాశ్వతంగా సనాతనత్వంతో ప్రకాశించుట పరమాత్మ యొక్క నిజస్థితి, స్వభావం కూడా. దానినే శృతులు సత్యం జ్ఞానమనంతం బ్రహ్మగా కీర్తించాయి. ఇట్టి స్వభావ సిద్ధమగునట్టి స్థాయిని ఎట్టి పరిస్థితుల ఎందునూ మరువక సుస్థిర భావనతో ప్రకాశించునట్టి పరమ సత్య భావనే స్వాభావ్యం. దీనికి చక్కని నిదర్శనం శ్రీ రమణ మహర్షుల వారు. వాయువు అనేక ప్రదేశాల గుండా ప్రయాణిస్తూ ఉంటుంది. ఎటువంటి ప్రాంతాల గుండా ప్రయాణించినను ఆ ప్రాంతాల గుణభావాలకు స్పందించక, తనలో కలుపుకొనక నిర్లిప్తతా భావంతో సాగిపోతూ ఉంటుంది. సదా వీచుటే తన భావం, స్వభావం. మధ్యలో కలుగు భావాలను తన యందు కలుపుకోక సాగిపోవుట వాయువు యొక్క ధర్మం. ఈ రీతిగా పరమాత్మ తానెన్ని రూపనామ గుణక్రియాదులందు ప్రవర్తించుచున్నను ఏ గుణభావములకు అంటక తనకు తాను నిత్య శుద్ధ సత్యభావనతో ప్రకాశించుటే స్వాభావ్య. అతనే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం జితామిత్ర.
అమిత్రులు అనగా మిత్రులు కానివారు, అంటే శత్రువులు. వారిని జయించినవాడు జితామిత్రుడు. పరమాత్మ విశ్వకర్త, నియామకుడు. విశ్వగత జీవుల రూపనామగుణ భావములను నిర్ణయించి తదనుగుణ జీవనములందు ప్రవర్తింపజేస్తాడు. అట్టి ప్రవర్తనా నియమావళియే ధర్మం. ధర్మమును మరచి పెడద్రోవ పట్టి అధర్మపరులై పరులను హింసించువారు పరమాత్మ యొక్క శత్రువులు. వారిని సంహరించి సంస్కరించి ధర్మబద్ధులను చేయు పరమాత్మయే జితామిత్ర. దీనినే గీతాచార్యులు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు. అందుకే శ్రీ మహావిష్ణువు జితామిత్రుడు. తదుపరి నామం ప్రమోదన. ముదము అనగా సంతోషం, ప్రీతి. దానికి కారణం రూపం మోదం. అత్యంత ప్రీతికరమగు భావనారూపమే ప్రమోదం. అది సర్వత్రా సర్వదా ఆమోదయోగ్యమైంది. ఈ భావనే ప్రమోదం. దానికి కారణమైనది, కారణమైన వాడు ప్రమోదనుడు. ఆనందం, ప్రీతి అన్నవి అనుభవమునకు అందు రసభావన. ఒకదానిని గురించి మననం చేయు కొలది ఆ వస్తువుపై ఏర్పడు ప్రీతినే రసమన్నారు పెద్దలు. సర్వప్రకృతి యందు ప్రతిఫలించు రమణీయతే రసం. దాని ఆస్వాదన ఫలితమే ప్రశాంతం, శాంతం. శాంతాకారమే పరమాత్మతత్వం. దానినే రసోవైసహ అన్నారు. సచ్చిదానందతత్వమే పరమాత్మ. సర్వత్రా నుండి నిబిడీకృతుడైన ఆనంద స్వరూపుడే ప్రమోదనః. ఆ ఆనందమూర్తి శ్రీ మహావిష్ణువు, నిరంతరానంద ప్రమోదనుడు. తదుపరి నామం ఆనంద. ప్రమోద స్వభావమే ఆనందం. ఆనందో బ్రహ్మేతి వ్యజనాత్ అన్నది ఉపనిషత్వాక్యం. వాక్కుచేత వివరించుటకు, మనస్సు చేత భావించుటకు అలవికాని ఆనందమేదైతే ఉందో అదే బ్రహ్మానందం. మానుషానందం అనగా సర్వతోపుష్టిగల మానవుడు అనుభవించే ఆనందం మానుషానందం. మానుషానందంతో మొదలెడి నూరు రెట్లు చొప్పున పెరుగుతూ వృద్ధి చెందుతూ క్రమక్రమంగా మానవుని పుణ్య ఫలం చేత లభించిన గంధర్వానందమే మనుష్య గంధర్వానందం. దానికి నూరు రెట్లు దేవగంధర్వానందం. దేవగంధర్వులనగా బ్రహ్మసృష్టి. దీనికి నూరు రెట్లు పితృదేవతానందం. దానికి నూరు రెట్లు దేవలోకానందం. దీనికి నూరు రెట్లు కర్మదేవతానందం. దీనికి నూరు రెట్లు దేవతానందం. దీనికి నూరు రెట్లు ఇంద్రానందం. దీనికి నూరు రెట్లు బృహస్పత్యానందం. దీనికి వంద రెట్లు ప్రజాపత్యానందం. దీనికి నూరు రెట్లు బ్రహ్మానందంగా వివరించబడ్డాయి.
ఈ రీతిగా మానవానందము నుండి క్రమానుగత పరిణామంచే తుదిగా బ్రహ్మానందంగా ప్రకాశించు శ్రీ మహావిష్ణువు పూర్ణానందమూర్తి. అందుకే ఆయన ఆనందః అని పిలువబడ్డాడు. తదుపరి నామం నందనః. నందయతీతి నందనః, సంతోషమునకు కారణమైనది ఏదో అదే నందనం. ఆనందకారణమైన తత్వం భావం రూపములే నందనములు. ఇంద్రియానందకారకం నందనం. నందనం అనగా వృద్ధి చెందించువాడు. ఆనందమును క్రమక్రమంగా వృద్ధి చేయుచు తుదకు బ్రహ్మానంద భావన కలిగించు పరమాత్మయే నందనః, నందనుడు. తదుపరి నామం నందః. నందతీతి నందః, పరమాత్మ సంపూర్ణానందమూర్తి, ఆనందమే రూపమైనవాడు. సృష్టిగత సర్వచరాచరములకు ఆనందదాయకుడు పరమాత్మ. లౌకికానందం నుండి పారమార్థికానందం వరకు, మనుష్యానందం నుండి పరబ్రహ్మానందం వరకు గల సకల విధానంద స్వరూపమే పరమాత్మ. సర్వమును ఆనందమయం చేయువాడే నందః, నందనుడు. దీని రూపమే యశోదానందనులు. బాల్యావస్థయే నిర్మలానంద రూపం, పరమాత్మ వాసం. అదే యశోదానందనుల సంకేతం. ఆనందో నందనో నందః అన్నది ఆనంద త్రిపుటి. ఆనందం అనుభవం, దాని రూపు పరమాత్మ, అదే బ్రహ్మానందం పరమసుఖదం. తదుపరి నామం సత్యధర్మాహ. సత్యత్వమే ఉనికిగాను ధర్మమే నడతగాను ప్రకాశించువాడు పరమాత్మ. అజా అను శబ్దమును మరింత బలపరచునామం సత్యం. సత్యం జ్ఞానం అనంతం అను గుణభావాల తత్స్వరూపమే పరబ్రహ్మ. ఓ వస్తువు దృష్టికి అందనంత వరకు అది రూపనామరహితం. వస్తువు కంటపడినప్పుడు గాని దాని ఆకార గుణభావములను అంచనా వేయుటకు వీలు పడదు కదా. అలాగే భగవంతుడు దృష్టికి అందనివాడు. దృష్టికి అందనివాడైనా ఆ వస్తువు ఉందని భావన నిత్య సత్యం. నిత్య సత్యమైనది ఏది అన్న ప్రశ్నకు జవాబు అది. అది అను శబ్దమునకు సమాన సంస్కృత శబ్దం తత్. ఈ తత్ శబ్దమే భగవంతుని స్వభావ సిద్ధనామం. అది నిత్యం శాశ్వతం అగుటచే తత్సత్యం అయింది. తద్వ్యాపకత్వమును శృతులు తద్బ్రహ్మ, తత్ ఆత్మ, తత్సత్యం, తత్సర్వం, తత్పురోహో అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు అంటూ వివరించాయి. ప్రణవనాదమే తత్స్వరూపంగా ప్రకటించాయి. ఈ రీతిగా సనాతన తత్స్వరూపమే సత్యం. ఆ సత్పదార్థమే పరమాత్మ, శివ విష్ణుఆది రూపాలు.
పరమాత్మ సృష్టి కారణమైనప్పుడు అతని రూపమగు వేదములు సృష్టిపర నియమములను ప్రకటిస్తూ ఉన్నాయి. అట్టి వేద నియమాలను అనుసరించినప్పుడు ధర్మాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ రీతిగా సత్యధర్మాలు పరమాత్మ రూపాలు. కావున సత్యధర్మస్వరూపుడు శ్రీ మహావిష్ణువు. ఈ సత్యధర్మాలే విశ్వానికి ఆధారాలు. సత్యమేవ దేవ అనృతం మనుష్యాః ను అనుసరించి దివ్యత్వమన్నది సత్యం, దాని ఆచరణే ధర్మం. తదుపరి నామం త్రివిక్రమః. విక్రమించు తత్వమే త్రివిక్రమం. మూడు దశలుగా సత్యం విక్రమించింది, దానినే త్రిపుటీ తత్వం. త్రీణి పదా విచిక్రమే అన్నది శృతివాక్యం. శోకామాయుత బహుశ్యాం ఒక్కడైన సత్యపదార్థం పరమాత్మ అనేకంగా బాసిల్ల సంకల్పించాడు. దీని ఫలితంగా పరమేశ్వరీ శక్తి మూడు అంశాలుగా విచ్చుకున్నది. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులుగా వ్యాపించింది. పరమాత్మ భూహు భువః సువహ అని మూడు లోకాలుగా విస్తరించింది. పరమాత్మ వేదస్వరూపుడు, జ్ఞానమూర్తి. ఋగ్యజుస్సామవేదాలని వేదత్రయంగా విస్తరించి ఉపనిషత్తు పురాణాదులుగా వ్యాప్తి చెందింది. పరమాత్మ విరాట్ స్వరూపుడు. ఆ విశ్వం సత్వ రజ తమోగుణములను మూడు గుణభావాలతో నిండియుంది. కాలం కలయితామహం అన్న గీతాచార్యుని పలుకును అనుసరించి పరమాత్మ కాలస్వరూపుడు. ఆ కాలం భూత భవిష్యత్ వర్తమానమని మూడు విధాలు. దీనికి అనుబంధంగా కాలం లిప్త త్రుటి నుండి గంటలు, దిన వార మాస అయన సంవత్సర యుగ మహాయుగ కల్ప మహాకల్పం వరకు విస్తరించింది. ఇక శరీరపరంగా స్థూల సూక్ష్మ కారణములు మూడు, సృష్టి స్థితి లయములు మూడు, వాటికి కారకులు బ్రహ్మ విష్ణు రుద్రులను మూర్తులుగా విస్తరించుట. ఈ రీతిలో మూడు సంధ్యలు మూడు అవస్థలుగా విస్తరించి ఉన్నది. ప్రణవస్వరూపుడు పరమాత్మ. ఆ ప్రణవం అకార ఇకార ఉకార సంఘటితం. ఈ విధంగా సర్వాత్మయగు పరమాత్మ మూడు మూడంశములుగా సర్వత్రా సర్వదా అనంతంగా వ్యాపించి ఉన్నాడు. అదే శ్రీ మహావిష్ణువు త్రివిక్రమం. అజో మహార్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనః ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః.